శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ వింత సమస్యలు. రచన పద్మ పైడిమర్రి గారు, గలం జయశ్రీ. ఈ కథ హాస్యానందం మాసపత్రికలో ప్రచురింపబడిన కథ. ఇక కథలోకి వెళితే, చిన్నప్పటి నుండి సుబ్బారావుకి తన పేరంటే అస్సలు ఇష్టముండేది కాదు. దానికో ముఖ్య కారణం కూడా ఉంది. సుబ్బారావు అమ్మ పేరు రజని, నాన్న పేరు వినయ్. సుబ్బారావుకి తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళ తాత పేరు పెట్టవలసి వచ్చింది. మీకు అంత మంచి పేర్లు, నాకేంటి పేరు అని ఎప్పుడూ సుబ్బారావు వాళ్ళ అమ్మా నాన్నలతో దెబ్బలాడుతూ ఉండేవాడు. పోని ఆ పేరైనా సరిగ్గా పిలిచేవారా అంటే అదీ లేదు. సుబ్బిగా, సుబ్బడు ఇలా రకరకాలుగా పిలిచేవారు. పేరు విషయంలో అసంతృప్తి అలాగే ఉండిపోయింది సుబ్బారావుకి. తను పెళ్లి చేసుకునే అమ్మాయికి మంచి పేరుండాలని పట్టుపట్టాడు సుబ్బారావు. అమ్మాయి అందంగా ఉన్నా సరే పేరు నచ్చకపోతే వద్దనేసేవాడు. కొంతమంది అమ్మాయిలు సుబ్బారావుని పేరు నచ్చక వద్దనేశారు. ఇలా చాలా రోజులు గడిచిపోయాయి. ఈలోపు ఒక మంచి సంబంధం వచ్చింది. సుబ్బారావు తలరాతేమిటో గాని అమ్మాయి పేరు సుబ్బలక్ష్మి. చేసుకోనని ఎంత గొడవ చేసినా తాళి కట్టక తప్పలా. సుబ్బారావు ఒకరోజు తన భార్యని, నీకు నీ పేరు ఇష్టమేనా అని అడిగాడు. నాకు పేరు మాట ఎలా ఉన్నా ఎవరైనా పోలికల గురించి మాట్లాడితే నచ్చదు. ఎందుకంటే ఎవరి పోలిక వాళ్ళదే, ఒకరిలా ఇంకొకరు ఉండరు కదా. బావుంటే తమ వాళ్ళ పోలికని, అదే నచ్చకపోతే అవతల వాళ్ళ పోలిక అనేస్తారు. అందుకే నాకెవరితోనూ పోల్చడం నచ్చదు అంది సుబ్బలక్ష్మి. భలే ఉంది, నాకు నా పేరిష్టం లేదు, నీకు పోలికల గురించి మాట్లాడితే ఇష్టం ఉండదు, సరిపోయింది, ఇద్దరివి వింత సమస్యలే అన్నాడు సుబ్బారావు. సరేలేండి, మనం మన పిల్లలకు మీకు నచ్చిన పేరు పెడదాం అంది సుబ్బలక్ష్మి. అలాగే, నేను కూడా ఎప్పుడూ పోలికల గురించి మాట్లాడను అన్నాడు సుబ్బారావు. కొన్ని రోజులకు వాళ్లకు బాబు పుట్టాడు. ఆస్పత్రిలో ఉండగానే సుబ్బలక్ష్మి తల్లి కమల పిల్లాడిని చూసి, పిల్లాడు బావున్నాడుగాని నీ రంగు రాలేదే, మీ అత్తగారింట్లో అందరూ కొంచెం రంగు తక్కువే, అదే పోలిక వచ్చింది, కాని ముక్కు మటుకు నీదేనే, చిలక ముక్కు, ఆ కళ్ళు అంటూ ఇంకా ఏదో మాట్లాడబోతుంటే సుబ్బలక్ష్మి, అమ్మా ఇంకాపు, నాకిలా మాట్లాడితే ఇష్టముండదని నీకు తెలుసుగా, అయినా మీ అల్లుడిక్కడే ఉన్నారు, వింటే బాగోదు అంటుంది. ఇంతలో సుబ్బారావు వాళ్ళమ్మ రజనీని తీసుకొని లోపలికి వచ్చాడు. కమల మాటలు వినడం కూడా జరిగింది. అందుకే రజని వస్తూనే, భలే బావున్నాడు మా మనవడు, మీ అమ్మాయిలా మరీ తెల్లగా ఉంటే మొహం పాలిపోయినట్టుండేది, ఇప్పుడు సరైన రంగులో ఉన్నాడు. మా వాడి కళ్ళు చాలా పెద్దవి, కానీ వీడికి తల్లిపోలిక వచ్చినట్టుంది, కళ్ళు కాస్త చిన్నవిగా ఉన్నాయి అంటూ మాటకి మాట అంటించేసింది రజని.
సుబ్బలక్ష్మికి ఈ పోలికల గొడవ ఇష్టముండదని తెలుసు కదా, అందుకే సుబ్బారావు ఎలాగో అలా అప్పటికి సర్ది చెప్పాడు. అందరూ కలిసి బాబును తీసుకుని ఇంటికి వెళ్లారు. ఇంక పెట్టబోయే పేరు గురించి గొడవలు మొదలయ్యాయి. సుబ్బారావు, నాకు జరిగిన అన్యాయం నా కొడుక్కి జరగనివ్వను, పేరు విషయంలో ఎవరి మాట వినను, నా కొడుకు పేరు నా ఇష్టం అని ఖచ్చితంగా చెప్పేశాడు. సుబ్బారావుకి చిన్నప్పటినుంచి క్రికెట్ అంటే ప్రాణం. సుబ్బలక్ష్మి కూడా క్రికెట్ అభిమానే. సుబ్బారావుకి ధోని ఇష్టం, సుబ్బలక్ష్మికి కోహ్లీ ఇష్టం. అందుకే ఇద్దరూ మాట్లాడుకొని గొడవ లేకుండా దోహ్లీ అని పేరు పెట్టేశారు. పెద్దలకు నచ్చకపోయినా ఏమీ చేయలేక ఊరుకున్నారు. బారసాల హడావుడిలో బాబు రాత్రి సరిగ్గా నిద్రపోలేదు. అస్తమానం ఒకటే ఏడుపు. ఎవరికీ సరిగ్గా నిద్రలేదు. సుబ్బలక్ష్మి అత్తగారు పొద్దున లేస్తూనే సణుగుడు మొదలుపెట్టింది. మావాడు ఇప్పటికీ కూడా పడుకున్నాడంటే చాలు, పొద్దున్నదాకా లేవడు. వీడికి ఎవరి పోలిక వచ్చిందో, రాత్రంతా ఒకటే ఏడుపు. ఆ మధ్యన మీ తమ్ముడు వచ్చినప్పుడు చూసా, అస్తమానం నిద్రలో లేస్తూనే ఉన్నాడు, మేనమామ పోలికనుకుంటా అంది కోడలితో. సుబ్బలక్ష్మికి ఒళ్ళు మండిపోయింది. ఆ రోజు మా తమ్ముడు మీ ఇంట్లో దోమలు కుట్టి సరిగ్గా నిద్రపోలా, అంతేగాని ఇప్పటికీ వాడు నిద్రలో లేచి ఏడుస్తాడు అన్నట్లు మాట్లాడుతున్నారేంటి? అయినా మేనమామ పోలిక వస్తే మంచిదే, మీ అబ్బాయిలా మొద్దు నిద్ర మంచిది కాదు అని కోపంగా లోపలికి వెళ్ళిపోయింది. ఎంత వద్దనుకున్నా ఈ పోలికల గొడవ వదలడం లేదు అనుకుంటూ. దోహ్లీకి అప్పుడప్పుడే మాటలు వస్తున్నాయి. ఇంతలో ఒకరోజు కూతుర్ని చూడడానికి కమల వచ్చింది. మనవడిని ముద్దులాడుతూ, ఏంటే వీడికి కొన్ని అక్షరాలు పలకడం లేదు అంటుంది. అమ్మా, వాడింకా చిన్నోడు, అవే వస్తాయి నెమ్మదిగా అంటుంది సుబ్బలక్ష్మి. సరేలే, నీ పెళ్లిలో చూసా, మీ ఆయన తరపు చుట్టాల్లో ఎవరో సరిగ్గా మాట్లాడలేకపోయారు, ఆ పోలికగానే వచ్చిందా అని నా బాధ అంటుంది. అప్పుడే అటుగా వచ్చిన సుబ్బారావు ఈ మాటలు విని కోపంగా కొడుకును తీసుకుని లోపలికి వెళ్ళిపోయాడు. సుబ్బలక్ష్మి కూడా తల్లి మీద దెబ్బలాడుతోంది. ఏం మాటలమ్మా అవి అని. అయ్యో, ఏమన్నాననే నీకంత కోపం? అయినా నీకంతా మీ మేనత్తల పోలికేనే బాబు, ఊరికే మూతి ముడుచు కూర్చుంటారు వాళ్ళు కూడా నీలాగే అంటుంది కమల కూతురిని. సరేలే, ఎక్కడో ఉన్నవాళ్ళను కూడా లాగేస్తావు నువ్వు అని విసుగ్గా లోపలికి వెళ్ళిపోతోంది సుబ్బలక్ష్మి. ఈ పోలికలు నన్ను వదిలిపెట్టడం లేదు అని సుబ్బలక్ష్మి సుబ్బారావు దగ్గర బాధపడింది. మనం మాట్లాడకపోయినా అందర్నీ ఆపలేం కదా, నువ్వు పట్టించుకోకు అన్నాడు సుబ్బారావు. మరునాడు సుబ్బలక్ష్మి స్నేహితురాలు కాంచన వాళ్ళ పాపని తీసుకొని స్నేహితురాలు దగ్గరికి వస్తుంది. ఇద్దరూ కాసేపు కబుర్లు చెప్పుకున్నాక, ఏంటే ఏదో ఆలోచనలలో ఉన్నావ్, సమస్యేంటి అని అడిగింది కాంచన. నీకు తెలుసు కదే, నాకు ఎవరు పోలికల గురించి మాట్లాడినా ఇష్టం ఉండదని. కాని అదేంటే అందరూ అవే మాట్లాడుతున్నారు అంటుంది సుబ్బలక్ష్మి స్నేహితురాలితో.
కాంచన నవ్వుతూ, మనమెవర్నీ మార్చలేం, ఎవరి అభిప్రాయం వారు చెబుతారంతే. మా అన్నయ్యకు బుగ్గలకు సొట్టలున్నాయి కదా, అవే నా కూతురికి వచ్చాయి. కానీ మా అత్తారింట్లో ఎవ్వరికీ లేవు. అందుకని మా అత్తగారు ఏంటి మొహం మీద గుంటల్లా అంటారు. విని నవ్వు ఊరుకోవడమే. అందర్నీ కట్టడి చేయలేం కదా, సరదాగా తీసుకోవడమే. మన పిల్లలకి పిల్లలు పుట్టేటప్పటికీ మనం కూడా పేర్ల గురించి పోలికల గురించి ఇలాగే మాట్లాడతామేమో అనేసరికి సుబ్బలక్ష్మి కూడా నవ్వుతూ తలూపింది అంతేలే అంటూ. రోజులు చాలా తొందరగా పరుగుపెట్టేశాయి. దోహ్లీ పెద్దవాడయ్యాడు. ఒకరోజు వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి, ఏంటి నాన్న ఈ పేరు, అటు ధోని కాదు ఇటు కోహ్లీ కాదు, నాకు నచ్చలా, హాయిగా సుబ్బారావు అని పెట్టొచ్చుగా, అందరూ సుబ్బు అని పిలిచేవారు అంటాడు. సుబ్బారావు సుబ్బలక్ష్మి మాట రాక ఉండిపోయారు. ఇంతటితో జయశ్రీ వినిపించిన పద్మ పైడిమర్రి గారి కథ వింత సమస్యలు సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.